హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి తల్లికి వందనం రెండవ విడత నిధుల విడుదలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే తల్లికి వందనం రెండవ విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న తల్లికి వందనం పథకం అమలుకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ పథకాన్ని మే నెల నుంచి అమలు చేయనున్నట్లు బడ్జెట్ సమావేశాల్లో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రకటించారు. తల్లికి వందనం పథకం కింద కుటుంబంలో చదువుకునే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు వారి తల్లుల ఖాతాల్లో జమ చేస్తున్నట్లు తెలిపారు. ఇక ప్రభుత్వ ఇక ప్రభుత్వ ప్రైవేటు స్కూళ్ళల్లో చదివే విద్యార్థులకు తల్లికి వందనం వర్తిస్తుందని ఆర్థిక శాఖ మంత్రి ప్రకటించారు. ఇక ఒకటి నుంచి పన్నెండవ తరగతుల విద్యార్థులకు తల్లికి వందనం స్కీము వర్తించనున్నట్లు చెప్పారు. ఇక విద్యార్థుల తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం డబ్బులను జమ చేయనున్నట్లు బడ్జెట్లో ప్రభుత్వం ప్రకటించింది. స్కూళ్లు తెరిచే నాటికి తల్లికి వందనం పథకం అమలు చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు బడ్జెట్ సమావేశంలో మంత్రి ప్రకటించారు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సర బడ్జెట్లో సంక్షేమ రంగానికి ప్రాధాన్యత ఇచ్చారు. సూపర్ సిక్స్ సహా మేనిఫెస్టోలో హామీల అమలుకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో పెద్దపీట వేసింది. అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకు ఇరవై వేలు కూడా ఇచ్చేలా కేటాయింపులు ప్రకటించింది.